ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. విశాఖవాసుల కొంగు బంగారం, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయం మార్గశిర మాస మహోత్సవాలకి సిద్ధమవుతోంది. రేపటి నుంచి డిసెంబర్ 19 వరకు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. ఇందుకోసం దేవాదాయ శాఖ అన్ని ఏర్పాట్లని పూర్తి చేసింది.
రాష్ట్రంలోనే ప్రసిద్ధి చెందిన విశాఖపట్నం శ్రీ కనకమహాలక్ష్మి ఆలయంలో రేపటి నుంచి మార్గశిర మాసోత్సవాలు ఘనంగా ప్రారంభం కానున్నాయి. తొలి రోజు అమ్మవారికి ప్రత్యేక పూజలతో మార్గశిర మాస మహోత్సవాలని ప్రారంభిస్తారు. ఈ మార్గశిర మాసంలో నవంబర్ 27, డిసెంబర్ 4, 11, 18 తేదీలు ఉత్సవ పర్వదినాలుగా పరిగణిస్తారు. ఈ 4 గురువారాలలో ఆలయాన్ని సుమారు 2 లక్షల మంది భక్తులు దర్శించుకుంటారని అంచనా. ఇక ఈ ఉత్సవాలలో భాగంగా డిసెంబర్ 7న వేద సభ, అర్చక సదస్సు, 13న రథయాత్ర, 16న సహస్ర ఘటాభిషేకం, 18వ తేదీన మహాన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఆలయ ఈవో కె శోభారాణి తెలిపారు. మార్గశిర మాస మహోత్సవాలకి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు.
ఈ నెల 21 నుంచి మార్గశిర మాస ఉత్సవాలండి. వచ్చే నెల 19 వరకు ఉన్నాయి. అందులో 4 గురువారాలు వచ్చాయి ఈ నెల. అది 27, 11, 4, 12, 11, 12, 18, 12. అంటే గురువారాలు అమ్మవారికి ప్రీతిపాత్రమైంది. ఆ రోజుల్లో కొంచెం భక్తజనం ఎక్కువగా వస్తారని అన్ని ఏర్పాట్లు చేశాము. 2-3 సార్లు కలెక్టర్ గారు రివ్యూ చేయడం అయింది. వారి సూచనల మేరకు మార్పులు చేర్పులు చేశాం. ఎమ్మెల్యే గారు వచ్చారు. ఎమ్మెల్యే గారు వారి సూచనల మేరకు కూడా కొంత మార్పులు చేర్పులు భక్తులకి వీలుగా ఉండేటట్టుగా, వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేటట్టుగా మా వంతు మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. భక్తుల్ని వచ్చి దర్శనం చేసుకుని భద్రంగా తిరిగి వెళ్ళమని కోరుతున్నాం.
గత అనుభవాలు ఏమైనా మార్చారా? గత అనుభవాలు ఏమైనా మైనస్
అనుభవాలు అంటే క్యూ లైన్స్ కొంచెం మార్చామండి. క్యూ లైన్స్ అది కూడా భక్తుల దర్శనం దృష్టిలో పెట్టుకునే క్యూ లైన్స్ మార్చాం. అంతకుమించి పెద్ద ఎక్కువ మార్పులు ఏమీ లేవు. అంతే.
ఎక్స్పెక్టేషన్ ఎంత ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు?
అంటే ఈ కిందటిసారి మొత్తం 5 లక్షల మంది అండి. ఈసారి 4 వారాలు.
4 వారాలు.
ఈసారి మనం ఇంకో 50,000 మినిమం ఎక్స్పెక్ట్ చేస్తాం, పెరిగే అవకాశం ఉంది. ఈ ఫ్రీ బస్సు ద్వారా అనండి, ఏదన్నా అనండి, మొన్న జరిగిన దుర్గా మన కనకదుర్గ విజయవాడది కానివ్వండి, కొంచెం జనాలు పెరుగుతారని మేము అనుకుంటున్నాం.
సెక్యూరిటీ పరంగా ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
పోలీస్ వారు వారి బందోబస్తు ఇస్తున్నారు. వారు 2-3 సార్లు విజిట్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ కొంచెం అవసరం అనుకున్నారు వాళ్ళు. మనకంతా ఫిక్స్డ్ అండి, మన టెంపుల్ ఫిక్స్డ్, మన క్యూ లైన్స్ ఫిక్స్డ్, మొత్తం అందులో మార్పు చేయడానికి ఎక్కువ అవకాశాలు లేవు. పోలీస్ వారికి కూడా వారు ఇంకా కొంచెం ఎక్కువ పెంచుకుంటా ఉన్నారు అవసరాన్ని బట్టి.
విశాఖపట్నంలోని ఆలయాల్లో ప్రముఖమైనది శ్రీ కనకమహాలక్ష్మి ఆలయం. విశాఖ నగరంలోని బురుజుపేటలో నెలకొన్న ఈ ఆలయానికి 100 సంవత్సరాల పైనే చరిత్ర ఉంది. ప్రస్తుతం పెద్ద నగరంగా మారిన విశాఖ 100 సంవత్సరాల కిందట ఒక చిన్న ఊరే. సుమారు 150 ఏళ్ల క్రితం ఈ ప్రాంతం ఓ చిన్న గ్రామంగా విశాఖ రాజుల పాలనలో ఉండేదని, శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన విశాఖ రాజుల ఇలవేల్పు అని ఆలయ చరిత్ర. విశాఖ రాజుల కోట బురుజు అమ్మవారు వెలసిన పరిసరాల్లో ఉండేదని, అందుచేతనే ఈ ఆలయం ఉన్న ప్రాంతానికి బురుజుపేట అనే పేరు వచ్చిందని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. శ్రీ కనకమహాలక్ష్మీదేవి స్వయంభువుగా వెలసిందనడానికి చారిత్రక ఆధారాలున్నాయి. 1912లో శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి విగ్రహం బావిలో లభించింది. అయితే ఇక్కడ అమ్మవారిని రహదారి మధ్యలో ప్రతిష్ఠించారు. రహదారిని విస్తరించడానికి అప్పట్లో విగ్రహాన్ని తొలగించి మరోచోట ప్రతిష్ఠించారు. అది జరిగిన 1917 సంవత్సరంలో విశాఖలో ప్లేగు వ్యాధి ప్రబలి అనేక మంది చనిపోయారు. ఇది అమ్మవారి విగ్రహాన్ని తొలగించటం వల్లే జరిగిందని తలచి మళ్లీ అమ్మవారిని యథాస్థానానికి చేర్చారు. దాంతో వ్యాధి తగ్గుముఖం పట్టడం వల్ల ప్రజలకు అమ్మవారి మహిమలు కథలుగా విస్తరించటం ద్వారా ఈ ఆలయం విశేష ప్రాచుర్యం పొందినది. మరో కథనం ప్రకారం సద్గుణ సంపన్నుడైన ఓ బ్రాహ్మణుడు కాశీకి వెళ్తూ విశాఖ తీరం మీదుగా బురుజుపేటకు చేరుకుంటాడు. అమ్మవారి విగ్రహం ఉన్న బావిలో స్నానమాచరించి సేద తీరుతాడు. ఆ సమయంలో అమ్మవారు ప్రత్యక్షమై తాను కలియుగంలో భక్తుల కోర్కెలను తీర్చేందుకు అవతరించానని, తన విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించాలని కోరుతుంది. అయితే ఆ బ్రాహ్మణుడు తాను కాశీకి వెళ్తున్నానని మన్నించాలని ప్రాధేయపడతాడు.
ఆగ్రహానికి గురైన అమ్మవారు తన వామహస్తంలోని పరిగ అనే ఆయుధంతో ఆ బ్రాహ్మణుని సంహరించేందుకు సిద్ధమవుతుంది. దీంతో బ్రాహ్మణుడు శివుడిని ప్రార్థిస్తాడు. శివుడు విషయాన్ని గ్రహించి అమ్మవారి వామహస్తాన్ని మోచేతి పై వరకు ఖండించి శాంతింపజేస్తాడు. కనక మహాలక్ష్మిగా భక్తులను అనుగ్రహించాలని అమ్మవారిని ఆదేశిస్తాడు. అందుకే ఈ ఆలయంలో అమ్మవారికి వామహస్తం ఉండదు. ఈ ఆలయానికి గోపురం లేకపోవడం మరో విశేషం. కేవలం కొబ్బరి ఆకులతో పందిరి ఏర్పాటు చేస్తారు. శ్రీ కనక మహాలక్ష్మికి గురువారం అంటే ప్రీతికరం. ముఖ్యంగా మార్గశిర గురువారాల్లో అమ్మవారిని దర్శించడానికి భక్తులు పోటెత్తుతారు. ఇక్కడ భక్తులే స్వయంగా పూజలు చేసుకోవచ్చు. భక్తులంతా అమ్మవారికి పసుపు కుంకుమలతో, పాలు, పవిత్ర జలాలతో పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి మహాలక్ష్మీదేవికి నివేదించే సంప్రదాయం ఇక్కడ కొనసాగుతోంది. భక్తులు అమ్మవారికి పసుపు కుంకుమతో పూజలు చేసి చీరలు సమర్పిస్తారని ఆలయ ప్రధాన అర్చకులు తెలిపారు.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో శ్రీ కనకమహాలక్ష్మీ ప్రచోదయాత్. నా పేరు కొడమంచిలి శ్రీనివాస శర్మ అండి, దేవస్థానం ప్రధాన అర్చక.
అమ్మవారి ప్రత్యేకత ఏంటి? మార్గశిర మాసం ఎందుకు పూజ చేస్తారు?
అమ్మవారు ఇక్కడ స్వయంభూమూర్తిగా స్వయం పూజా క్షేత్రంగా వెలిసి ఉన్న శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారు. దేశంలో మహాలక్ష్మి క్షేత్రాల్లో ఒక క్షేత్రం శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి క్షేత్రం. అమ్మవారు ఇక్కడ స్వయంభూమూర్తిగా వెలిశారు. అదేవిధంగా స్వయం పూజా క్షేత్రంగా కూడా ఉన్నారు. అంటే భక్తులందరూ కూడా స్వయంగా అమ్మవారిని ముట్టుకుని వారి యొక్క చేతులతో పసుపు కుంకాలు వేసుకోవడం కానీ, అదేవిధంగా పాలు కానీ కొబ్బరికాయ నీళ్లు కానీ సమర్పించుకోవడం జరుగుతుంది. ఎక్కడా లేని విశేషమైన అర్చన ఇక్కడ ఉన్నది. అయితే అమ్మవారికి ఇక్కడ సంవత్సరంలో ఒకరోజు, నెల రోజులు మార్గశిర మాస ఉత్సవాలు జరుగుతాయండి. అవే విశేషమైన ఉత్సవాలు. అది మార్గశిర మాస శుద్ధ పాడ్యం లగాయత్తు మార్గశిర మాస బహుళ అమావాస్య వరకు 30 రోజుల పాటు అమ్మవారికి ఉత్సవాలు జరుగుతాయి. ఎక్కడా లేని విధంగా 30 రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో గురువారాలు చాలా విశేషం. ఈ గురువారాల నాడు భక్తులు ఈ చుట్టుపక్కల ఉన్న జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేసుకోవడం జరుగుతుంది. అమ్మవారు ఇక్కడ విశేషం ఏమిటంటే అమ్మవారు స్వయంభూమూర్తిగా వెలిసి స్వయం పూజాక్షేత్రంగా ఉన్నారు. అదేవిధంగా ఈ మార్గశిర మాసం 30 రోజులు కూడా విశేషమైన వైదిక కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతిరోజు కూడా శ్రీచక్ర నవావర్ణార్చన, అదేవిధంగా లక్ష్మీ హోమం, అదేవిధంగా కుంకుమార్చనలు, త్రికాలార్చనలు కూడా విశేషంగా జరుగుతాయి. ఈ రోజుల్లో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం చేత విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి భక్తులందరూ వచ్చి ఈ మార్గశిర మాసం ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని మీ యొక్క అభీష్టాలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం.
టైమింగ్స్ ఎలా ఉంటాయండి దర్శన వారాలు?
అమ్మవారికి ప్రతిరోజు కూడా ఉదయం 5 to 6 అమ్మవారికి అభిషేకం ఉంటుందండి. 6 తర్వాత అమ్మవారికి రాత్రి 9 వరకు కూడా దర్శనాలు ఉంటాయి. కాకపోతే మధ్యలో చిన్న చిన్న బ్రేకులు ఉంటాయి. అది మధ్యాహ్నం అభిషేకానికి కానీ మళ్ళీ సాయంత్రం అభిషేకానికి కానీ దర్శనాలు ఉంటాయి. మిగతా టైం అంతా కూడా అమ్మవారి దర్శనాలు ఉంటాయి.
అమ్మవారు కొలిసేవారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఎలాంటి ఆచరణ చేయాలి?
అమ్మవారి జాగ్రత్తలు అంటూ లేవండి. ఇక్కడ పెద్దగా విశేషంగా మడి ఆచారాలు అయితే ఏమీ లేవు. అమ్మవారు ఇక్కడ దీక్షలు కూడా తీసుకుంటారు. అమ్మవారు మార్గశిర మాసం సందర్భంగా మాతలు అంటారు. వారు ఆకుపచ్చ వస్త్రాలు ధరించి మాలలు వేసుకుని అయ్యప్పలు గట్రా ఎలా దీక్ష చేస్తారో అదేవిధంగా దీక్షలు కూడా చేస్తారు. చాలా విశేషమైన దీక్ష.
సంతానం లేని మహిళలకు సంతానం కలిగించే తల్లిగా ఈ ఆలయానికి వచ్చే భక్తులు స్వయంగా ఆ అమ్మను కొలుచుకునే భాగ్యం ఉంటుంది. అందుకే సంతానం లేని మహిళలకు సంతానం కలిగించే తల్లిగా భావించి పుట్టిన బిడ్డలను అమ్మవారి ఒడిలో పెట్టి పూజలు చేయడం సంప్రదాయం. వార్షిక మహోత్సవాలు ఏటా మార్గశిర మాసం నెల రోజులు అమ్మవారి వార్షిక మహోత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు. ఈ మాసంలో వచ్చే అన్ని గురువారాల్లో 24 గంటలు ప్రజలు అమ్మవారిని దర్శిస్తారు. సామూహిక అష్టోత్తర కుంకుమార్చన ఇక్కడి ప్రత్యేకత. మార్గశిర మాసంలో అన్నదానం చేసిన వారికి అమ్మవారి దీవెనలు కలుగుతాయి అని ప్రగాఢ విశ్వాసం. అందుకే ఈ నెలలో పెద్ద సంఖ్యలో భక్తులు kanakamahalakshmi అమ్మవారిని దర్శించుకుంటారు.